కుల్జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టె నుంచి తీసాము. నేటి కథ పేరు చంద్రుని యొక్క కానుక. పదండి, కథను మొదలు పెడదాం. దసరా జాతర చూసేందుకు అందరం వెళ్ళాము. నాన్న చింటూకి ఫ్యాన్సీ కళ్ళద్దాలు కొనిచ్చారు. అమ్మ నా కోసం మెరిసే నీలిరంగు టోపీ కొనిపెట్టింది మరియు మున్నీకి మిఠాయి ఇచ్చింది. ఇంటికి వెళుతుండగా బలమైన గాలి వీచింది. నా టోపీ గాలికి ఎగిరిపోయింది. నా టోపీ ఒక పాత రావి చెట్టు కొమ్మ మీద వేలాడుతోంది. నేను చాలా ఏడ్చాను మరియు రాత్రి భోజనం కూడా తినలేదు. అర్ధరాత్రి చంద్రుడు బయటకు వచ్చాడు. అతను రావి చెట్టు మీద నా టోపీని చూశాడు. చంద్రుడు నా టోపీని పెట్టుకొని ఆనందంగా నవ్వాడు మరియు నేను కూడా నవ్వాను. మరుసటి రోజు పాఠశాల ముగిసిన తరువాత అమ్మ నాకు కొత్త మెరిసే ఎరుపు టోపీ ఇచ్చింది. చంద్రుడు పంపాడు అని అమ్మ చెప్పింది. ఆ రాత్రి చంద్రుడు మరియు నేను ఇద్దరం మా టోపీలు పెట్టుకొని నవ్వాము. మేము సంతోషంగా ఉన్నాము. మీరేమనుకుంటున్నారు? సూర్యుడికి టోపీ అవసరమా?